హలో అండి, hi, welcome back to my channel. ఏడో రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం వచ్చేసి కదంబం అయితే చేస్తున్నామండి. కదంబం అయితే మనం ఏడో రోజు అమ్మవారికి నైవేద్యం లేక సమర్పిస్తాం కాబట్టి ఈరోజు ఎలా చేయాలో చూద్దామండి. చూసే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. ఓకే అండి, ఈ కదంబం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కలగూరలన్నీ కట్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు ఎన్ని వీలైతే అన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను బెండకాయ, మునక్కాయ, బీనీసు, ఒక ఆలుగడ్డ, కొన్ని బఠానీలు, క్యారెట్, ఇంకా వంకాయ ఉంటే అలాంటివి ఇంకా ఏమన్నా తీసుకోవచ్చండి. మీరు ఏవి ఉంటే వెజిటేబుల్స్ అందుబాటులో అవన్నీ వేసుకోండి. ఇవి కుక్కర్లోకి వేసేసుకుందాం. ఇలా కుక్కర్లో వేసేసుకొని మొత్తం కట్ చేసుకున్నాం కదా, లేకపోతే మామూలుగా ఉడకబెట్టుకుంటా అన్నా ఉడకబెట్టండి. ఇలా అయితే ఒక విజిల్ వచ్చేసి మంచిగా ఉడికిపోతాయి. ఇలా వేసుకున్నాక ఒక గ్లాస్ దాకా వాటర్ వేద్దాం. ఇలా వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలండి. ఇలా చింతపండు తీసుకొని ఒకసారి కడిగేసేసుకొని అందులో వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసేసుకుంటే తొందరగా చింతపండు అంతా నానుతుంది. ఇది పక్కకు పెట్టేసుకున్నాక మనము వెజిటేబుల్స్ ఉడకబెట్టుకున్నాం కదండి, అవి ఉడికిపోయినాయి, మంచి మెత్తగా ఉడికిపోయినాయి. ఇవి ఇలా వాటర్తోనే బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ అదే కుక్కర్లోకి రైస్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోని ఒక కప్పు రైస్ తీసుకున్నా, అదే కప్పుతోని ఒక సగం కప్పు దాకా కందిపప్పు కూడా తీసుకున్నానండి. ఇది చాలా ఎక్కువ అయిపోతుంది, మీరు ఇంకో కొద్దిగా తక్కువ చేయాలంటే చిన్న చిన్న బౌల్స్తోని వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇక్కడ నేను అదే కప్పుతోని ఒక 4 నుంచి 4 కప్పుల దాకా వాటర్ అనేది వేసేసుకొని కొద్దిగా సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని 2 నుంచి 3 మీడియం ఫ్లేమ్లో విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకోవాలండి. అవి ఉడికేలోపు కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4-5 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేద్దాం. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 2 నిమిషాల తర్వాత మనం ఉడికిపెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో కొద్దిగా కలుపుకోవాలి. ఇక్కడ ఇక మెత్తగా కాకుండా ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నానండి. వేసి అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. నాకు కొద్దిగా సర్ది అయిందండి, అందుకని వాయిస్ అనేది ఇలా వస్తుంది, జలుబు అయింది. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇలా ఒక 2 సార్లు చింతపండు వాటర్ అనేది ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేయాలంటే వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ వేస్తాం కదా ఇందులోకి. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నం ఇందులో వేసేసుకోవాలి. అన్నం మంచిగా ఉడికిపోయిందండి. ఇలా వేసేసుకొని కలుపుకుందాం.
ఇక ఇక్కడ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి, అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఒక 3-4 నిమిషాలు పెడితే సరిపోతుంది. ఇలా కలిపేసేసుకున్నాక ఇందులో ఫైనల్గా సాంబార్ పొడి ఉంటుంది కదా, సాంబార్ పొడి ఒక 2 నుంచి 3 స్పూన్స్ దాకా సాంబార్ పొడి అయితే వేసుకోవాలి. దీంతోనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ కారం గిట్టం ఏమి వేయం కదా, అది కూడా 2 పచ్చిమిర్చి వేసిన సాంబార్ పొడి వేసుకోవాలి. వేసేసుకున్నాక ఇలా కలుపుకుందాం. ఫైనల్గా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అమ్మవారికి ఇష్టమైన 7వ రోజు కదంబం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇలా అయితే వెజిటేబుల్స్ అన్నీ వేసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అమ్మవారికనే కాదు, ఇంట్లో ఎప్పుడన్నా చేయాలంటే ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది. చూశారు కదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అయితే 8వ రోజు అమ్మవారికి ఏ ప్రసాదం పెడతామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు బాయ్.